Welcome to my channel. ఈ రోజున మీకు చూపిస్తున్నారు కదా, ఇక్కడ పైప్ కింద ఎంత అలా పట్టేసిందో చూసారా? బాబు ఇంత గలీజ్గా ఉంటూ ఉంచుకుంటావా నువ్వు, మనిషి ఇలా మాట్లాడతావు కానీ అనుకోకండి. ఎవరింటికాడన్నా ఎక్కడో దుక్కుని ఇలాగనే ఉంటా ఉంటాయి, చేస్తూ ఉంటారు. అలా అయినప్పుడు మనం ఎలా ఉపయోగించుకోవాలని మాత్రమే చూపిస్తున్నాను మీకు. ఇది నేను జస్ట్ 3 రోజులకి వదిలేసింటే ఇలా అయిపోయిందండి. ఇక్కడ వాటర్ పైపు బయటకు పెట్టాము, ఆ వాటర్ చుక్క లీకేజో లేకపోతే మళ్ళీ ఇక్కడ తత్మాట తడి తలుపు కడుపుతూ ఉంటారు. అటెళ్ళొచ్చి ఇటెళ్ళొచ్చి కాళ్ళు కడుగుతారు, చెప్పులు కొన్న మట్టి అంతా అక్కడే ఉంటుంది. నేను సర్లే చేయలేక ఒక్క 3 రోజులు వదిలేస్తే అలా అయిపోయిందండి. కానీ ఎప్పటికైనా నేనే చేసుకోవాలి కదా, తప్పదు కదా. ఇంకా కొబ్బరి పీస్ ఒకటి తీసుకొచ్చుకొని కాళ్ళ కింద అలా పడేసేసి కాలుతో రుద్దుతున్నాను. ఎందుకంటే ఒంగుని చేయాలన్న ఇంతసేపు రుద్దాలన్నా అవదండి. ఈ రోజుల్లో బట్టి నడాలు పోట్లు వచ్చేస్తే ఎవరికి అవ్వదు. బ్రష్ తోముకోవచ్చు కదా, కెమికల్స్ వాడొచ్చు కదా అంటారు. బండలన్నీ పోతున్నాయి కెమికల్స్ వాడుతుంటే. నా వేలో నేను చిన్న టిప్ చెప్తున్నానండి. కొబ్బరి పీస్ ఉంటే కనుక మీరు ఇలా వేసి నుంచి చెక్క అలా కాసేపు రుద్దేస్తే వదిలిపోతుంది. ఈ మాత్ర భాగ్యానికి కెమికల్స్ ఎందుకండి? చూడండి శుభ్రంగా వదలలేదనుకో మీకు అంతకన్నా కళ్ళు వేసి కొంచెం తోవండి వదిలేస్తుంది. శుభ్రంగా వదిలింది కదండి. ఆరిపోయిన తర్వాత ఇంకా ఎంత బాగుంది చూడండి. కడిగితే ఇలానే ఉంది, ఆరిపోతే ఇంకా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు ఎంత ఫ్రెష్గా ఉందో. ఇలా చేసుకోవాలండి, మన సామాను మనమే.